రైతులకు అదిరిపోయే శుభవార్త. PM Kisan 16 విడతకు సంబంధించి నిధులు విడుదల. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా PM Kisan డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ప్రధాని మోడీ శుభవార్త అయితే చెప్పారు. PM కిసాన్కి సంబంధించిన 16 విడత నిధులు జనవరి 30న విడుదల కాబోతున్నాయి. అవును, జనవరి 30న PM Kisan డబ్బులు విడుదల కాబోతున్నాయి అంటూ ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఈ PM కిసాన్కి సంబంధించి రైతులందరూ కూడా 16వ విడత కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. నేరుగా వారి ఖాతాలకు ఎప్పటిలాగానే బటన్ నొక్కి ప్రారంభించి నిధులు వారి ఖాతాలకు జమ చేయబోతున్నారన్నమాట. దాదాపు మనం చూసుకున్నట్లయితే 10 కోట్ల 63 లక్షల చిల్లరి రైతులు ఈ పథకానికి సంబంధించి అర్హత అయితే సాధించడం జరిగింది 16వ విడతలో భాగంగాన. సో అందువల్ల 16వ విడతకు సంబంధించిన నిధులు తొందరలోనే రాబోతున్నాయన్నమాట రైతులకు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.